వృశ్చిక రాశి వారికి సాక్షాత్తు ఆ బ్రహ్మదేవుడే రాసిన తలరాత. జూలై నెల ఆరవ తేదీ మొదలు పదవ తేదీ వరకు కూడా మీకు రాజయోగమే కలగబోతోంది. మీరు మట్టిని పట్టుకున్న బంగారం వలె మారబోతోంది. అసలు వృశ్చిక రాశి వారికి సాక్షాత్తు ఆ బ్రహ్మదేవుడు రాసిన తలరాత ఏ విధంగా ఉండబోతోంది? వీరికి అదృష్టమా దురదృష్టమా? జూలై నెల ఆరవ తేదీ మొదలు పదవ తేదీలోపు వీరికి ఏ విధమైన అదృష్టం కలగబోతోంది? వీరి జీవితంలో ఏ విధమైన మార్పులు అయితే వీరు చూస్తారు? అన్ని విషయాల గురించి కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి.
శ్రీ కాళీమాత జ్యోతిష్యాలయం. గుప్త నిధులు కలలోకొస్తున్నాయా? ఇక చింతించకండి. నాగబంధన, అష్టబంధన, అఘోరాలతోటి నాగసాధువులతోటి అష్ట నిబంధనలు చేయబడును. మీరు ఎక్కడెక్కడో దీని గురించి నిరాశ చెంది ఉన్నట్లయితే ఒక్కసారి గురువు గారిని సంప్రదించండి. నిధులు చూడబడును. చేతబడి అయినా సరే దెయ్యాలు కలలోకి వస్తున్నాయా? ఎటువంటి సమస్యలకైనా ఒక్క ఫోన్ కాల్తో గురువు గారిని సంప్రదించండి. శ్రీ కాళీమాత జ్యోతిష్యాలయం.
ఈ రాశికి సంబంధించినటువంటి వారికి సమయం అన్ని విధాలుగా కూడా అనుకూలత అనేది కనిపిస్తుంది. అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి ఈ వృశ్చిక రాశి వారి గురించి పూర్తి విషయాలు క్లియర్గా తెలుసుకుందాం. వృశ్చిక రాశి వారికి సమయం మీ సంకల్ప బలం మీకు రక్షణగా నిలుస్తుంది. బుద్ధి బలంతో వ్యవహరిస్తే ఆటంకాలు దూరం అవుతాయి. ఎటువంటి పరిస్థితుల్లోనూ కూడా మనోధైర్యాన్ని కోల్పోరాదు. అనారోగ్య సమస్యలను నిర్లక్ష్యం చేయవద్దండి. శత్రువుల విషయంలో కొంచెం జాగ్రత్తగా వ్యవహరించాల్సి ఉంటుంది. అజాగ్రత్త అసలు ఉండవద్దు. అనవసరంగా ఆందోళన పడతారు. నవగ్రహ ధ్యానం శుభప్రదమైన ఫలితాలు అందిస్తుంది. ముందస్తు ప్రణాళికతో బాధ్యతలను నిర్వర్తించండి. సహనం, ఓర్పుతో వ్యవహరించండి. వివాదాలకు దూరంగా ఉండండి. వ్యాపారంలో జాగ్రత్తలు అయితే చాలా అవసరం. కుటుంబ సభ్యుల సలహాలు మీకు అన్ని విధాలుగా కూడా మేలును కలిగిస్తాయి. ఆర్థికంగా జాగ్రత్తలు తీసుకోండి. నవగ్రహ శ్లోకాలు చదువుకోండి. మీకు అన్ని విధాలుగా కూడా అనుకూలత అనేది ఏర్పడుతుంది. మీ జీవితం అయితే పూర్తిగా మారిపోతుందని చెప్పడంలో సందేహం లేదు. ఈ వృశ్చిక రాశి వారికి ఈ సమయం వీరి జీవితంలో వీరు ఇప్పటి వరకు కూడా చూడలేనటువంటి మార్పులు అయితే చూస్తారు. గ్రహాల అనుగ్రహం కారణంగా ఈ రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతుందో ఇప్పుడైతే మనం చూసేద్దాం. ఈ వృశ్చిక రాశికి సంబంధించినటువంటి వారికి ఈ నెల మొదటి భాగం చాలా సవాలుగా ఉంటుంది. మీ పదవింట్లో కేతువు సంచారం కారణంగా మీరు ఎంత కష్టపడినప్పటికీ కూడా గుర్తింపు లభించకపోవడం, ఉద్యోగంలో అసంతృప్తి కూడా వీరి జీవితంలో కనిపిస్తున్నాయి.
లేదా మీ పై అధికారులతో విభేదాలు వంటివి ఎదురవుతాయి. కార్యాలయంలో మీకు వ్యతిరేకంగా కుట్రలు జరగవచ్చు. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అయితే జూలై పదహారు తర్వాత మీ యొక్క పదవింటి అధిపతి అయిన సూర్యుడు తొమ్మిదవ అంటే భాగ్యస్థానంలోకి ప్రవేశించడం వలన పరిస్థితి చాలా అద్భుతంగా మెరుగవుతుంది. అదృష్టం కూడా కలిసి వచ్చి అడ్డంకులన్నీ తొలగిపోతాయి. ఈ సమయంలో ఎక్కువ భాగం మీ యొక్క రాశి అధిపతి కుజుడు పదవింట్లో ఉండడం చేత మీ యొక్క అధికారం మరియు పలుకుబడి కూడా బాగా ఉంటాయి. ఈ నెలాఖరున అతను పదకొండవ ఇంట్లోకి వెళ్ళడం వలన మీ యొక్క వృత్తిపరమైన ప్రయత్నాల నుండి లాభాలు కూడా పెరుగుతాయి. ఆర్థికంగా ఈ సమయం ఆదాయం మరియు ఖర్చులు కూడా రెండూ కూడా అధికంగానే ఉంటాయి. మీ రెండవ ఇంటి అధిపతి అయిన గురువు ఎనిమిదవ ఇంట్లో ఉండడం చేత ఆకస్మికంగా భారీ ఖర్చులు కూడా వస్తాయి. కుటుంబ సభ్యుల ఆరోగ్యం, ఇంటి మరమ్మతులు లేదా పాత అప్పులు తీర్చడం కోసం డబ్బు కూడా ఖర్చు చేయాల్సిన అవసరం అయితే కనిపిస్తోందండి. అయితే పదకొండవ ఇంటి అధిపతి బుధుడు తొమ్మిదవ ఇంట్లో ఉండడం చేత అదృష్టవశాత్తు కొన్ని మార్గాల నుండి ఆదాయం మీకు వస్తూనే ఉంటుంది. ఇది మిమ్మల్ని ఒక పెద్ద ఆర్థిక సంక్షోభం నుండి కాపాడుతుంది. ప్రయాణాలలో మీ యొక్క విలువైన వస్తువుల పట్ల కొంచెం జాగ్రత్త అయితే అవసరం. కుటుంబ జీవితంలో ప్రశాంతత లోపించవచ్చు. మీ నాలుగవ ఇంట్లో రాహు సంచారం కారణంగా ఇంట్లో తరచుగా గొడవలు, చికాకులు ఉంటాయి. తల్లిగారి ఆరోగ్యం విషయంలో శ్రద్ధ పెట్టాలి. మీ యొక్క ఐదవ ఇంట్లో శని ఉండడం చేత పిల్లలు వ్యవహారంలో ఆందోళన లేదా వారితో అభిప్రాయ భేదాలు అయితే రావచ్చు. జూలై నెల ఇరవై ఆరవ తేదీ తర్వాత ఏడవ ఇంటి అధిపతి అయిన శుక్రుడు ఎనిమిదవ ఇంట్లోకి వెళ్ళడం వలన జీవిత భాగస్వామి ఆరోగ్య సమస్యల్లోనూ లేదా వారితో ఉన్నటువంటి సంబంధంలో కూడా కొన్ని సమస్యలు తల ఎత్తవచ్చు. ఒకరినొకరు అర్థం చేసుకుంటూ ఓపికగా ముందుకు సాగడం ముఖ్యం. ఆరోగ్యపరంగా ఇది కొంచెం జాగ్రత్త వహించాల్సిన మాసంగా చెప్పాలి. ఎనిమిదవ ఇంట్లో గురుడు శుక్రుల సంచారం కారణంగా పొట్టకు సంబంధించినటువంటి సమస్యలు, హార్మోన్ల అసమతుల్యత లేదా రహస్య అనారోగ్యాలు బయటపడవచ్చు. నాలుగవ ఇంట్లో రాహు వలన ఛాతీ లేదా శ్వాసకోశ సమస్యలు రావచ్చు. మీ రాశి అధిపతి కుజుడు ఈ నెలంతా బలంగా ఉండడం చేత మీలో రోగ నిరోధక శక్తి బాగానే ఉంటుంది. కానీ గ్రహాల ప్రతికూలత కారణంగా ఏ చిన్న అనారోగ్యాన్ని కూడా మీరు నిర్లక్ష్యం చేయకుండా చూసుకుంటే మేలు. వేడి సంబంధిత సమస్యలు కూడా మిమ్మల్ని ఈ సమయంలో కొంచెం ఇబ్బందులు కలిగించే అవకాశాలు అయితే ఉన్నాయి. వ్యాపారస్తులకు ఈ సమయం సాధారణంగా ఉంటుంది. పదవింట్లో కేతు ఉండడం చేత వ్యాపారంలో మందగమనం, ఊహించని మార్పులు లేదా భాగస్వామ్యాలతో విభేదాలు కలుగుతాయి. కొత్త పెట్టుబడులకు లేదా వ్యాపార విస్తరణకు కూడా ఇది చాలా సరైన సమయం అయితే కాదు. ముఖ్యంగా నెల మొదటి రెండు వారాలు చాలా జాగ్రత్తగా ఉండాలి. నెల ద్వితీయార్థం నుండి అదృష్టం కలిసి వస్తుంది. వ్యాపారంలో కొంత పురోగతి ఉంటుంది. అంతేకాదు ప్రభుత్వపరమైన విషయాల్లో కూడా మీరు కొంచెం అప్రమత్తంగా ఉంటే మీకు అన్ని విధాలుగా కూడా మేలు జరుగుతుందని చెప్పడంలో సందేహం లేదు. చూసారు కదండి, వృశ్చిక రాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఇక ఈ వృశ్చిక రాశి వారి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు ఏ విధంగా ఉంటాయి, అసలు వృశ్చిక రాశి వారి పూర్తి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, ఇప్పుడైతే మనం క్లియర్గా తెలుసుకుందాం. ఈ వృశ్చిక రాశికి సంబంధించినటువంటి వారికి ఈ సమయంలో వీరి జీవితంలో చాలా మార్పులు అయితే చూస్తారు. మీరు ఇప్పటి వరకు కూడా ఏదైతే కావాలని కోరుకున్నారో అది మీకు దక్కుతుంది. అన్ని విధాలుగా కూడా చక్కటి అనుకూలత అనేది కనిపిస్తుంది. మీరు ఏ పని చేపట్టినా సరే ఆ పనిలో మీరు విజయాన్ని అయితే సాధిస్తారని చెప్పడంలో సందేహం లేదండి.
విశాఖ నక్షత్రం నాలుగో పాదం, జ్యేష్ఠ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, అనురాధ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు వృశ్చిక రాశికి చెందుతారు. ఈ రాశి వారి యొక్క జీవిత జాతక స్వరూప లక్షణాలు అలాగే వీరి సంపూర్ణ జీవితం ఏ విధంగా ఉండబోతుందో ఇప్పుడైతే మనం చూసేద్దామండి. వృశ్చిక రాశికి అధిపతి కుజుడు. ఈ రాశి రాశి చక్రంలో ఎనిమిదవది. లక్షణరీత్యా ఈ రాశి స్థిరమైనది. అనగా ఈ రాశి వారి అంచనాలు నిర్ణయాలు ఖచ్చితంగా ఉంటాయి. ఊగిసలాడే ధోరణి వీరిలో మనకు పెద్దగా కనిపించదు. తత్వరీత్యా వృశ్చిక రాశి వారిది జల స్వభావమైనందువలన బయటపడకుండా పనులు చక్కబెట్టుకునే స్వభావాన్ని వీరు కలిగి ఉంటారు. వీరు గుమ్మనంగా వ్యవహారాలు చక్కబెడతారు. ఏవి జరిగిపోయినవి ఏవి జరగాల్సిన స్పష్టమైన ఆలోచనతో వీరు ఎప్పుడూ కూడా ముందుకు వెళుతూ ఉంటారు. ఈ రాశి వారు మంచి ఆకర్షణీయమైనటువంటి రూపాన్ని కలిగి ఉంటారు. చూడడానికి అందంగా ఉండడమే కాదు, ఇతరులు చూడగానే వారి కష్టాలు మీతో పంచుకోవాలి అని అనుకుంటారు. మీరు మిత్రత్వాన్ని కోరుకుంటారు. ప్రతి విషయాన్ని చాకచక్యంగా ఆలోచించి తెలివిగా నిర్ణయాలు తీసుకుంటారు. అలాగే తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా ఉండడానికి ఎక్కువగా ప్రయత్నం చేస్తారు. దీని కారణంగా జీవితంలో తొందరపాటుగా ఎదగడానికి అవకాశం అనేది వస్తుంది. ఈ రాశి వారికి స్నేహానికి ఎక్కువ విలువ ఇస్తారు. అనగా స్నేహితులతో ఎక్కువసేపు కాలాన్ని గడుపుతారు. స్నేహితులకు సాయం చేయడం అంటే కూడా వీరికి చాలా ఇష్టము. ఈ రాశిలో జన్మించిన వారి శరీరం చాలా దృఢంగా ఉంటుంది. ఈ రాశి వారికి అధికమైన పట్టుదల అయితే ఉంటుంది. వీరు జరిపే వ్యాపారాల్లో నష్టపోయే అవకాశం కూడా కనిపిస్తుంది. ఏదైనా సరే ఒక విషయాన్ని ఎదుటి వ్యక్తికి మొహం మీద ఉన్నది ఉన్నట్లుగా చెప్పే మనస్తత్వం వీరిది. ఆ విషయం నిజం కావచ్చు లేదా అబద్ధమైనా సరే కావచ్చు. ఈ రాశి వారు మంచి హోదాలో స్థిరపడతారు. సమాజంలో వీరుడు వీరిని కొందరు చూసి ఇతరులు చూసి భయపడి వీరిని గౌరవిస్తారు. ప్రతి విషయంలోనూ నిర్దిష్టంగా వ్యవహరిస్తారు. ఖర్చు చేయడానికి ఆలోచించే స్వభావం అయితే వీరిలో ఉంటుంది. అయినప్పటికీ కూడా అనవసరంగా ఖర్చులు చేస్తారు. వీరిని ఆశ్రయించి కొందరు తిరుగుతారు. ఆ స్త్రీల విషయంలో వీరికి ఆపేక్ష అనేది అధికంగానే ఉంటుంది. చూసారు కదండి, ఈ వృశ్చిక రాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోను లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.